నమస్కారం. ఎక్స్ప్రెస్ 7 న్యూస్ కి స్వాగతం. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్ మోహన్ చిత్తూరు ఉమ్మడి జిల్లా పరిషత్ స్థాయి సంఘం మొదటి సమావేశానికి హాజరవడానికీముందు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తన సహచర ఎమ్మెల్యేలు పులివర్తి నాని, డాక్టర్ కలికిరి మురళీ మోహన్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, మాజీ మేయర్ కటారి హేమలత, ఇతర ముఖ్య నాయకులతో కలిసి స్వర్గీయ శ్రీ నందమూరి తారకరామారావు విగ్రహానికి అంజలి ఘటించడం జరిగింది. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో ఎలాంటి అభివృద్ధి చోటు చేసుకోలేదు అని పలికిన చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్ మోహన్. చిత్తూరు ఉమ్మడి జిల్లా పరిషత్ స్థాయి సంఘం మొదటి సమావేశంలోనే గళమెత్తిన ఎమ్మెల్యే గురజాల జగన్ మోహన్. జిల్లా పరిషత్ స్థాయి సంఘం మొదటి సమావేశంలో సభ్యులకు తనను తాను పరిచయం చేసుకుని, గత ఐదేళ్ల పాలన ఎంత అధ్వానంగా సాగిందో వివరిస్తూ, తాను ఎన్నికల ప్రచార సమయంలో చూసిన ప్రజా సమస్యలపై గళం విప్పిన చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్ మోహన్. ఈ కార్యక్రమానికి హాజరైన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్, గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ థామస్ మరియు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఎక్కడ ఒక శిలాఫలకం కానీ ఎక్కడ అభివృద్ధి చెందినట్టు నా నియోజకవర్గంలో నేను చూసిన ఏ ప్రాంతంలో కూడా డెవలప్మెంట్ లేదు. అది అధికారులు తప్పిదమో లేదా అధికారులు గైడ్ చేయలేదో లేదా అధికారం ఉన్న వాళ్ళ మాట విని అధికారులు కూడా లొంగిపోయారో తెలియదు. కానీ ప్రజల చేత ఎన్నుకోబడిన ఏ ఒక్క నాయకుడైనా ప్రజలకు ఆన్సర్ చేయాలి. సో మేము కూడా ఈరోజు ఎన్నుకున్న ప్రజల చేత కాబట్టి రేపు పొద్దున మా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రజల సంక్షేమానికి కావాల్సిన అవసరాలు అంటే రహదారులు, వాటికి సంబంధించిన వీధి దీపాలు, లైట్లు, మురికి కాలువలు, ముఖ్యంగా ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అన్న. మీరు కూడా అధికారులు, మేము అధికారంలోకి వచ్చిన నాయకులకి గైడ్ చేయాలి. మాకు తెలుసో తెలియక ఒకవేళ మేము ఏమైనా ఆదేశాలు కూడా చేయొచ్చు, కానీ మీరు మమ్మల్ని గైడ్ చేయాల్సిన విధానం అధికారులకు ఏముంటుందంటే, ముందుగా రహదారులు, కనెక్టివిటీ ఉన్న రోడ్లన్నింటినీ పూర్తి చేసే బాధ్యత మా ప్రభుత్వం ఎలాగో చేస్తుంది. అంటే మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గొప్ప పేరు ఏమంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేస్తారు. ఉత్త సంక్షేమం ఎవరికో నలుగురికి డబ్బులు ఇచ్చాము, ఆ డబ్బులతో వాళ్ళు మనకి ఓట్లు వేస్తారని మాత్రం నాయకులు కావచ్చు, అధికారులు కూడా భ్రమలో పడకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ రాగానే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాన్ని మా ముందర తగిలిస్తున్నారు. నేను అడుగుతున్నా, అంటే ఇవాళ తెలుగుదేశం అధికారంలోకి వచ్చి నెల అవుతుంది ఇంచుమించు, లేదు ఒక 20 రోజులు అయింది అనుకుంటాను. ఈ మీటింగ్ పెట్టి ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా పెట్టకుండా నిర్లక్ష్యంగా ఉన్నారు అంటే మా నాయకులంటే భయం లేదనా లేదా ప్రభుత్వం పైన గౌరవం లేదా అనేది మీరే ఒక్కసారి తెలుసుకోవాలి. ఇక 5 ఐదేళ్ళు ఎలా గడిచిందో తెలియదు కానీ మా ప్రభుత్వంలో క్రమశిక్షణగా పద్ధతిగా అధికారులు కూడా గైడ్ చేసి కానీ ప్రభుత్వాన్ని రన్ చేయకపోతే మా ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేసే వ్యక్తి కాదు. మేము కూడా ఆయన కింద పనిచేసే వ్యక్తులుగా క్రమశిక్షణగానే ఉంటాం. దీన్ని మొట్టమొదటి సభ కాబట్టి ఇక్కడ ఎక్కువ చర్చించుకోకుండా ఈ సమయాన్ని కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ మీటింగ్ కల్లా మా వాళ్ళు ఏదైతే మా శాసనసభ్యులు అడిగారో వాటన్నిటిని మాకు ముందే ఇస్తే మేము సమావేశంలో కావాల్సిన ఇష్యూస్ పైన మాట్లాడుకుంటాం. Thank you.